హలో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ సమస్యలపైన ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించినట్లుగా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎస్టర్డే ఏపీ ఎన్జిఓ సంఘం రాష్ట్ర అధ్యక్షులు బండి శ్రీనివాసరావు గారు అయితే సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలవడం జరిగింది. సో ఉద్యోగులకు సంబంధించి వివిధ ప్రతిపాదనలపైన విజ్ఞప్తి అయితే చేశారు. సో సీఎం గారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. దానికి సంబంధించి మనకు దినపత్రికల్లో వీటికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. అది మీకు చదివి వినిపిస్తాను. ఓకే, చాలా మంచి అప్డేట్ అని చెప్పుకోవాలి. త్వరలో పీఆర్సీ అయితే ప్రకటిస్తామని చెప్పి అన్నారు. ఓకే, ఉద్యోగ సంఘాల నేతలతో చర్చించి త్వరలోనే పీఆర్సీ ప్రకటిస్తామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తమకు తెలియజేశారని ఏపీ ఎన్జిఓ సంఘం రాష్ట్ర అధ్యక్షులు బండి శ్రీనివాసరావు గారు తెలిపారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇబ్బందిగా ఉన్నందున ముందు పీఆర్సీ ఇస్తామని, తర్వాత డిఏలు ఇస్తామని సీఎం తమతో అన్నారని ఆయన వెల్లడించారు. సిపిఎస్ రద్దుపై ఇచ్చిన హామీ కూడా నిలబెట్టుకుంటామని చెప్పారన్నారు. సీఎం వైఎస్ జగన్ను బుధవారం ఏపీ ఎన్జిఓ సంఘం రాష్ట్ర నేతలు మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. అనంతరం నేతలతో కలిసి శ్రీనివాసరావు గారు మీడియాతో మాట్లాడారు. ఆయన ఏం చెప్పారంటే, పదకొండో పీఆర్సీ నివేదిక ఇచ్చి చాలా రోజులు అవుతున్న జాప్యం లేకుండా రెండు వేల పద్దెనిమిది జూలై ఒకటి నుండి యాభై ఐదు శాతం ఫిట్మెంట్తో పీఆర్సీ ఇవ్వాలని కోరాం. డిఏ బకాయిలు వెంటనే విడుదల చేయాలని అడిగాం. సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమల్లోకి తీసుకురావాలని కోరాం. ఉద్యోగులకు సంబంధించి ఇతర సమస్యలను కూడా సీఎం దృష్టికి తీసుకొచ్చాం. వెంటనే ఆయన స్పందించి అక్కడే ఉన్న సీఎంఓ అధికారులకు వాటిని పరిష్కరించాలని ఆదేశించారు. కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరణపైన విజ్ఞప్తి చేశాం. అలాగే నాలుగో తరగతి ఉద్యోగుల పదవీ విరమణ వయసును అరవై నుంచి అరవై రెండు ఏళ్ల వరకు పెంచాలని కోరాం. మొత్తం మీద ఉద్యోగ సమస్యలపై సీఎం జగన్ను సానుకూలంగా స్పందించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయనకు ఉద్యోగులందరూ కృతజ్ఞతలు తెలిపాం. ఓకే, సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పీఆర్సీ అయితే ఇవ్వడానికైతే సంసిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఏవైతే డిఏ బకాయిలు అయితే ఉన్నాయో అవి తర్వాత చెల్లిస్తామని చెప్పి అన్నారు. ముందుగా పీఆర్సీ మాత్రం ప్రకటిస్తామని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది. అది అతి త్వరలోనే మనకు రావచ్చు అనమాట. ఓకే, పదకొండో పీఆర్సీ తప్పకుండా మనకు ఇంప్లిమెంటేషన్ అయితే అవుతుంది. సో అది త్వరలో రాబోతుంది. తర్వాత మనకు డిఏ అయితే చెల్లిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఓకే, ఈ విధంగా అప్డేట్ అయితే ఉంది గైస్. చాలా రోజులుగా ఈ పదకొండో పీఆర్సీ సంబంధించి మనం ఎంతో ఎదురు చూస్తున్నాము. సో తప్పకుండా ఇది మనకు ఆశించే విధంగానే ఉంటుంది అని చెప్పి అందరం కూడా భావిస్తున్నాము. ఓకే, ఈ విధంగా అప్డేట్ అయితే ఉంది పీఆర్సీ సంబంధించి. తప్పకుండా మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ కనుక వచ్చినట్లయితే మీకు అందిస్తుంటాను. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అనేది చేయండి. వీడియో నచ్చితే లైక్ అనేది చేయండి, మీ మిత్రులకి షేర్ అనేది చేయండి. Thank you guys, thanks for watching this video.